Welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజుల బండాల ప్రదర్శనించారండి. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి లక్కు నాగ శివశంకర్ రెడ్డి గారు, శివశంకర్ గారండి. లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. సీనియర్ విభాగం గిత్తలండి. హాయ్ అండి గంగాధర్ గారు. లక్కు నాగ శివశంకర్ గారండి, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. ఈరోజు కారంపూడి గ్రామంలో సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి లక్కు నాగ శివశంకర్ గారు, లక్కు మునయ్య గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.